ఇక డీటెయిల్స్ చూస్తే, దుగరాజపట్నం ఆంధ్రుల హక్కు ఏపీ విభజన చట్టంలో పోలవరం, దుగరాజపట్నం పోర్టు ప్రధాన అంశాలుగా ఉన్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరాన్ని గురించి, దుగరాజపట్నం గురించి నోరెత్తరు అని కేంద్ర మాజీ మంత్రి అన్నారు. దుగరాజపట్నం పోర్టు వల్ల పరిశ్రమలు వస్తాయి, వేల మందికి మంచి ఉద్యోగాలు వస్తాయి అన్నారు. రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెంది దాదాపు 1 లక్ష మంది రైతులు కోటీశ్వరులవుతారు అని వారు తెలిపారు. అందుకే కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఏపీ విభజన చట్టంలో చేర్పించడం చేశారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు తిట్టడం, చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, వీరిద్దరూ ప్రజల సంక్షేమం గురించి కానీ మన ప్రాంతం అభివృద్ధి గురించి కానీ ఆలోచించటం లేదు.
టిఆర్ఎస్ నాయకులు ఈరోజు లగచర్ల సంఘటనను అది చాలా తప్పు, అరెస్ట్ చేయొద్దు, అధికారులను కొట్టొచ్చదే అనే విధంగా ప్రజలకు వాళ్ళు తెలియజేస్తా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో ప్రోత్సహించి ఆ విధంగా యువతను చంపేసినారు. ఆత్మహత్యలకు ఉసిగొల్పి ప్రేరేపించి అట్లా చంపేసినారు. ఈరోజు భూమి లేని నిరుపేద ప్రజలు, వాళ్ళకి అసలు భూమి విషయమే అవసరం లేదు. ఆ రోజు భూమి నిర్వాసితులు ధర్నాలు చేస్తే మల్లన్న చెరువులో కానీ మిడ్ మానేర్లో కానీ ఇతర చోట్ల చేస్తే లాఠీలతో కొట్టించి లాఠీ చార్జీలు చేయించి వివిధ రకాలుగా హింసించినారు. మరి ఈరోజు లగచర్ల లోపల కలెక్టర్పై దాడిని ఖండించాల్సింది పోయి విపరీతంగా తిరుగుబాటు చేయండి, అధికారులను తన్నండి అన్న ఉద్దేశంతో కేటీఆర్ గారు మాట్లాడడం చాలా శోచనీయం. మరి ఒక్కసారి మీరు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే నేరెళ్ల సంఘటన లోపల బాధితులను విశ్వజిత్ అనే ఐపీఎస్ ఆఫీసర్తో తుక్కు తుక్కుగా వాళ్ళు పనికి రాకుండా, కాపురానికి పనికి రాకుండా చేసినటువంటి దురదృష్ట సంఘటనలు మీ హయాంలో జరిగినాయి. మేమేనాడు కాంగ్రెస్ పార్టీ మేము వ్యతిరేకంగా పోరాటం చేయమని చేయలే, మేము నిరసనలు తెలిపినాం. కేంద్రం నుండి మీరాబాయి గారు వచ్చి ఆమె సంఘటన వివరాలు తెలుసుకొని, అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆనాడు బస్సు యాత్ర చేసి మేమందరం కూడా బాధితుల తరఫున వాళ్ళను పరామర్శించడమే గాని ఉసిగొల్పి ప్రభుత్వం మీద, అధికారుల మీద దండయాత్ర చేయమని కొట్టమని మేము ఎప్పుడు చెప్పలే. ఇవన్నీ మర్చిపోయి సిగ్గు లేకుండా ఈరోజు టీఆర్ఎస్ నాయకులు ఇష్టారాజ్యంగా అధికారుల మీద తిరగబడి కొట్టండి అని చెప్పినారు. మీ హాయం లోపల ఎంఆర్ఓలను ఒక కరప్ట్ పీపుల్ గా సృష్టించి ఒక ఎంఆర్ఓ కిరోసిన్ పోసి తగలబెట్టే విధంగా ప్రోత్సహించి ఒక ఎంఆర్ఓను తగలబెట్టారు. ఆ సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో ఉండదు. ఆ సంస్కృతికి విరుద్ధం. మేము ఏది చేసినా గాంధేయ విధానం లోపల శాంతియుతంగా మాకిచ్చిన ప్రజాస్వామ్య హక్కుల లోపల నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. నిరసన శాంతియుతంగా తెలపాలని, కానీ దాన్ని హింసాత్మకంగా మార్చి మీరు ప్రయోజనం పొందాలనుకుంటున్నారు. ఇది ఎన్నటికీ జరగదు. మీరు ఇంకా 5 ఏళ్ల వరకు మీ పార్టీ భూస్థాపితం అయిపోతుంది, ఒక్క నాయకుడు కూడా మిగలడు. మళ్ళీ మీరు ఏదైతే దురుద్దేశంతో ప్రజలను ఏ విధంగానైతే ప్రోత్సహిస్తా ఉన్నారో, హింస వైపు ప్రేరేపిస్తా ఉన్నారో అవన్నీ కూడా ఉండయి. మీ పార్టీ అంతిమ దశకు చేరుకున్నది. ఇప్పుడైనా ఈ అలవాట్లను మానుకొని పేద ప్రజలను, భూమి లేని ప్రజలను ప్రోత్సహించి వాళ్ళను కేసుల పాలు చేసి జైళ్ళ పాలు చేయొద్దని మేము మిమ్మల్ని ఈ పత్రికాముఖంగా కోరడం జరుగుతూ ఉన్నది.
అందరికీ నమస్కారం. కోట అభివృద్ధికి రావాలి అని అంటే ఒకటే ఒక మార్గం, దుగరాజపట్నం. ఏంటి దుగరాజపట్నం? విశాఖపట్నం అభివృద్ధికి వచ్చింది అని అంటే అక్కడ పోర్టు వల్ల. చెన్నై అభివృద్ధికి వచ్చింది అంటే అక్కడ పోర్టు వల్ల. బొంబాయి అభివృద్ధికి వచ్చిందంటే అక్కడ పోర్టు వల్ల. ఎక్కడ పోర్టు ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. మన ప్రాంతంలో గత 70-75 సంవత్సరాలుగా చూస్తూ వస్తున్నాం, ఆశించినంత అభివృద్ధి లేదు. ప్రతి ఇంటిలో ఈరోజు నిరుద్యోగి ఉన్నాడు. బీటెక్లు పాస్ అయిన వాళ్ళు, ఎంబీఏలు పాస్ అయిన వాళ్ళు ఈరోజు కూలికి పోతున్నారు. ఎంబీఏ పాస్ అయిన వాళ్ళు డ్రైవర్లుగా వెళుతున్నారు. తినేదానికి తిండి లేదు, ఉండేదానికి ఇల్లు లేదు, కట్టుకునేదానికి కూడా బట్టలు లేకుండా ఆకలితో నిద్రపోతా ఉన్నారు మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులు. మన రైతుల పరిస్థితి కూడా ఆశించినంత గొప్పగా లేదు. ఏదో వ్యవసాయం చేసుకుంటున్నారు, 4 రూపాయలు వస్తూ ఉంది, కానీ రైతుల అభివృద్ధికి పెద్దగా వచ్చినట్టుగా దాఖలాలు కనిపించటం లేదు మన ప్రాంతంలో. బలహీన వర్గాల పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఆ రోజుకి ఆ రోజు కూలి చేసుకోవడం, ఆ రోజు తినడం తప్పించి ఏం మార్పు లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దుగరాజపట్నం పోర్టుని గత 10 సంవత్సరాల క్రితం నేను 32 మంది కేంద్ర కేబినెట్ మంత్రులతో మాట్లాడడం జరిగింది. కేంద్ర కేబినెట్లో ఉన్నటువంటి 32 మంది మంత్రులతో మాట్లాడి ఏకాభిప్రాయాన్ని తీసుకొని వచ్చి కేంద్ర కాబినెట్లో రామాయపట్టణమా దుగరాజపట్నం అంటే దుగరాజపట్నానికి ఓట్లు వేయించగలిగాం. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఆమోదముద్ర వేశాడు కేంద్ర ప్రభుత్వం తర్వాత. అంతటితో మేము ఆపలేదు దాన్ని, ఎందుకైనా మంచిదని చెప్పేసి విభజన ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పెట్టాం. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పెట్టాం. పోలవరం తర్వాత రెండో వరం మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వరం ఏంటంటే దుగరాజపట్నం. ప్రతి ఒక్కరూ ఈరోజు పోలవరాన్ని గురించి మాట్లాడుతున్నారే కానీ దుగరాజపట్టణాన్ని గురించి మాటే ఎత్తటం లేదు. ఎందుకు ఎత్తటం లేదు? పోలవరంలో కాంట్రాక్ట్లు వస్తాయి, ఆడ డబ్బు వస్తుంది కాబట్టి ప్రతి పాలిటీషియన్ ఈరోజు పోలవరం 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 అంటున్నాడు. ఇప్పటికే 30,000 కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టారు. అంత ఒక కనీసం 1 లీటర్ నీళ్లు గోదావరిలో నుంచి తీసి బయట పంపి.